సంస్కృత సుభాషితం అనువాద పద్యం నలభై మూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: గృహస్తు దయాయుక్తో న్యాయవర్తీ చ బుద్ధిమాన్ పోష్యవర్గార్ధ సిద్ధ్యర్థం ధర్మమేవాన్ చింతయేత్ ధర్మమేవాన్ చింతయేత్. భావం: గృహస్థుడు తన వారిని పోషించుకొనుట కొరకు, వారి కార్యములు సఫలము చేసుకొనుటకు తాను దయామయుడు కావలెను, న్యాయమార్గమును అనుసరించి జీవించవలెను. ఇంకా బుద్ధిమంతుడై నిత్యము ధర్మమును మాత్రమే స్మరిస్తూ ఉండవలెను. తన కుటుంబమున్ పోషించుకొనుట కొరకు తను దయాళువుగా సదా తనరవలయు. ఇందుకు తను న్యాయముగా జీవించవలయు. బుద్ధిగా స్మరించవలె ధర్మమును గృహస్థు. బుద్ధిగా స్మరించవలె ధర్మమును గృహస్థు.